మావోయిస్ట్ అగ్రనాయకుడు, ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, పాలిట్ బ్యూరో సభ్యుడు కూడా అయిన మల్లోజుల వేణుగోపాలరావు ఈరోజు మహారాష్ట్రలోని గడ్చిరోలి పోలీసుల ముందు అధికారికంగా లొంగిపోయారు. ఆయనతో పాటు 60 మంది మావోయిస్టులు లొంగిపోవడం సంచలనం సృష్టిస్తోంది. గత కొన్ని నెలలుగా మావోయిస్టు పార్టీలో తీవ్ర విభేదాలు తలెత్తి మల్లోజుల వేణుగోపాలరావు అభయ్ పేరుతో ఒక లేఖ విడుదల చేసి సంచలనం సృష్టించాడు. కేంద్ర కమిటీలో కీలక భూమిక పోషించిన ఈయన ఆ పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. గత కొంతకాలంగా మావోయిస్టు పార్టీలో తలెత్తిన విభేదాల్లో ఈయన జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులకు ఈయన కోవర్టుగా మారిపోయాడని మావోయిస్టు పార్టీ ఇతన్ని బహిష్కరించింది. ఆయుధాలు వదిలివేయాలని కూడా ఆదేశించింది. 10 రోజుల క్రితం తెలంగాణ పోలీసులు ఎదుట ఈయన లొంగిపోయినట్టు వార్తలు వచ్చినప్పటికీ భారీ సంఖ్యలో మావోయిస్టులతో పాటు లొంగిపోవాలనే ఉద్దేశంతో ఈరోజు 60 మందితో ఆయన లొంగిపోవడం సంచలనం సృష్టించింది. ఇంత సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోవడం ఆ పార్టీకి తీరని దెబ్బగా చెబుతున్నారు. మల్లోజుల వేణుగోపాలరావు తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా పెద్దపల్లికి చెందినవాడు. పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఇతను మావోయిస్టు ఉద్యమం పట్ల కొన్ని దశాబ్దాల క్రితమే ఆకర్షితుడైనట్లు చెబుతున్నారు. అలాగే ఆయన సోదరుడు మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ కూడా ఆ పార్టీలోనే కొనసాగాడు. బెంగాల్లో జరిగిన గ్రీన్ హంట్ ఉద్యమానికి వ్యతిరేకంగా లాల్గర్ ఉద్యమం నడిచినప్పుడు దానికి ఆయన నేపథ్యం వహించి అక్కడ జరిగిన ఎన్కౌంటర్లో కిషన్జీ చనిపోయారు. అనంతరం మల్లోజుల వేణుగోపాలరావు ఆ ఉద్యమానికి నాయకత్వం వహించి పార్టీని విజయవంతంగా నడిపినట్లు స్పష్టమవుతోంది. అలాగే కమ్యూనిస్టు పార్టీలో మల్లోజుల వేణుగోపాలరావు ప్రస్థానం తిరుగులేంది. ఆయన ఆయుధాలు వదిలేసి జనజీవన స్రవంతిలో కలిసిపోతామని, కాలం చెల్లిన విధానాలతో ప్రాణాలు పోగొట్టుకోవడానికి చాలామంది సిద్ధంగా లేరని ఇటీవలే లేఖ విడుదల చేశాడు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నక్సల్స్ ఏరివేత కార్యక్రమం 2026 మార్చి నాటికి దేశంలో ఎక్కడా నక్సలైట్లను లేకుండా చేస్తామన్న ప్రకటనలో భాగంగానే ఈ వేణుగోపాలరావు కూడా లొంగిపోయినట్లు తెలుస్తోంది. పలువురు మావోలు కూడా ఈయన బాటలో లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక మావోయిస్టు పార్టీ కోలుకునే అవకాశాలు కనుచూపు మేరలో కూడా లేవని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి.